తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Trump ఎన్ని ఆంక్షలు పెట్టినా, ట్రంప్ ఎన్ని హెచ్చరికలు చేసినా, అమెరికా భారత్ను అనేక విధాలుగా భయపెట్టాలని చూసినా భారత్ ఏ మాత్రం చెలించలేదు. ఇండియా ఏ మాత్రం బెదిరిపోలేదు. ఇండియా ప్రధాని మోడీ ఎవరికీ భయపడలేదు. ట్రంప్ ఇక చూసుకో, ఏ మాత్రం తగ్గేదే లేదు అన్నట్టుగా షాకుల మీద షాకులు ఇస్తున్నారు భారత ప్రధాని మోడీ. ఎస్, ముఖ్యంగా రష్యా విషయంలో, రష్యా దగ్గర ఆయిల్ కొనుగోళ్ల విషయంలో అనేక షరతులను, అనేక ఆంక్షలను పెడుతూ చివరకు టారిఫ్లను పెంచినటువంటి అమెరికాకు దిమ్మ తిరిగే షాకుల మీద షాకులు ఇస్తోంది ఇండియా. ఇప్పటికే చైనాలో పర్యటించినటువంటి ప్రధానమంత్రి మోదీ అక్కడ చైనా అధ్యక్షుడు అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ కావడం, ముఖ్యంగా రష్యా విషయంలో అమెరికా ఎన్ని హెచ్చరికలు చేసినా, ఎన్ని ఆంక్షలు చేసినా తమ శాశ్వత మిత్రుడు రష్యానే అంటూ మరోసారి ఉద్ఘాటించారు ప్రధాని మోదీ. అదేవిధంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా తమ శాశ్వత మిత్రత్వం భారత్తో ఎప్పటిలాగే కొనసాగుతుంది అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో ఇది ఏమాత్రం తట్టుకోలేనటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు మళ్ళీ మరో షాక్ ఇవ్వడానికి ఇప్పుడు ఇండియా రెడీ అయిపోతుంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్లో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి S-400 air defence system, అంటే గగనతల రక్షణ వ్యవస్థలో చాలా కీలకంగా ప్రపంచానికి తన శక్తి సామర్థ్యాలను చాటి చెప్పినటువంటి S-400 వ్యవస్థలను మళ్ళీ తిరిగి కొనుగోలు చేయడానికి భారత్ రెడీ అయిపోయింది. ఇప్పటికే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సులో ఈ విషయంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రాథమికంగా చర్చలు జరిపారు ప్రధాని మోదీ. అందుకు సంబంధించినటువంటి ప్రోటోకాల్స్ అన్నింటినీ కూడా పూర్తి చేయడానికి అధికారులు సిద్ధమయ్యారు. రాబోయే కొన్ని సంవత్సరాల్లోనే, మరుసటి ఏడాదిలోనే, అంటే ఇప్పటికే 5 S-400 సిస్టమ్స్ను కొనుగోలు చేసినటువంటి భారత్ ఇప్పటికే 3 వ్యవస్థలను ఇప్పటికే రిసీవ్ చేసుకుంది. ఈ 3 వ్యవస్థలను ఆపరేషన్ సింధూర్లో ఉపయోగించింది. ఒకటి చైనా సరిహద్దులో, మరోది పంజాబ్, ముఖ్యంగా పాక్ సరిహద్దులో కూడా దీని పనితీరు ఏ స్థాయిలో కూడా జరుగుతుంది ప్రపంచాన్ని చూసింది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ టైంలో S-400 Pakistan నుంచి వస్తున్నటువంటి డ్రోన్లను, వందల సంఖ్యలో వచ్చినటువంటి డ్రోన్లను ఎక్కడికక్కడ నిలువరించింది, ఎక్కడికక్కడ వాటిని గాల్లోనే పేల్చేసింది. ఒక రకంగా ఆపరేషన్ సింధూర్ టైంలో భారత్ సుదర్శన చక్రంలా పనిచేసింది S-400. ఈ S-400లను రష్యా తయారు చేసింది. రష్యా వీటిని భారత్కు ఎగుమతి చేసింది. రష్యా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి భారత్ పాకిస్తాన్ సరిహద్దులో వీటిని మోహరించింది. అదేవిధంగా చైనా సరిహద్దులో కూడా మోహరించింది. అయితే పాక్ సరిహద్దులో మోహరించినటువంటి S-400 అద్భుతంగా పనిచేసింది. 2018లో ఈ డీల్ కుదిరింది. దాదాపుగా 36,000 కోట్ల రూపాయలతో S-400 వ్యవస్థను రష్యా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి భారత్ 5 వ్యవస్థలను మొత్తం దిగుమతి చేసుకునే విధంగా కూడా డీల్ కుదుర్చుకుంది. అందులో భాగంగా ఇప్పటికే 3 వ్యవస్థలను దిగుమతి చేసుకుంది. మిగిలినటువంటి 2 S-400 మిషనరీస్ని రాబోయేటువంటి 2026, 2027లో మిగిలినటువంటి 2 మిషనరీస్ని దిగుమతి చేసుకోవడానికి ఇప్పటికే రష్యాతో మళ్ళీ కూడా మాట్లాడింది. సో మిగిలినటువంటి 2 S-400ను ఇవ్వడానికి రష్యా కూడా సిద్ధమైంది. వీటితో పాటుగా అదనంగా కేవలం ఈ పాక్ సరిహద్దు, చైనా సరిహద్దులోనే కాకుండా ప్రతి మూలలో కూడా S-400 ఒక రకంగా ముఖ్యంగా చెప్పారు. ఆగస్టు 15న ఎర్రకోట మీద నుంచి ప్రధాని మోదీ చెప్పినట్టుగానే భారత్ గగనతలాన్ని పూర్తి స్థాయిలో శత్రు దుర్భేద్యంగా మార్చబోతున్నాం. ఇజ్రాయిల్లో ఏ విధంగా ఐరన్ డోమ్ సిస్టమ్ పనిచేస్తుందో, ఎలాంటి శత్రు దేశాలైనా కూడా దాడి చేసినా కూడా, ఎలాంటి మిసైల్స్ని లాంచ్ చేసినా కూడా వాటన్నిటినీ భారత్ పూర్తి స్థాయిలో నిలువరించేలా కేవలం పాకిస్తాన్, చైనా సరిహద్దులోనే కాకుండా భారత్ భూభాగాన్నంతా కూడా కవర్ చేసే విధంగా ఇప్పుడు S-400 వ్యవస్థలను కొనుగోలు చేయడానికి భారత్ సిద్ధపడింది. సో అమెరికాతో ఇప్పటికే తెగదెంపులు చేసుకునే విధంగా ట్రంప్ ఇచ్చినటువంటి టారిఫ్లను, ట్రంప్ పెట్టినటువంటి షరతులను, ట్రంప్ చేసినటువంటి హెచ్చరికలను ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు భారత్. దాదాపుగా కొన్నేళ్ల తర్వాత చైనాతో సరిహద్దుల వివాదం తరువాత నేరుగా ఇప్పుడు మోదీ చైనాకు వెళ్ళారు. షాంఘై ఆర్గనైజేషన్ సమ్మిట్లో, SCO సమ్మిట్లో ఆయన నేరుగా పాల్గొన్నారు. సో ప్రధాని మోదీకి దక్కినటువంటి గౌరవం, మోదీకి చైనాలో ఇచ్చినటువంటి గౌరవం, మోదీకి వివిధ దేశాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, ప్రధానులు ఇచ్చినటువంటి గౌరవాన్ని చూసి ఒక్కసారిగా అమెరికా బిత్తరపోయింది. అమెరికా అధ్యక్షుడు ఒక్కసారిగా ట్రంప్కు మాటలు రాలేదు. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. రష్యాతో తమ డీల్ కొనసాగుతుంది. డిఫెన్స్ డీలు ఎప్పట్లాగే తాము రష్యాతో కలిసి ముందుకు వెళతాం. ఇకపై భారీ స్థాయిలో రష్యా నుంచి ఆయుధాలను మరింత ఎక్కువగా దిగుమతి చేసుకోబోతున్నామంటూ చెప్పకనే చెప్పేశారు మోదీ. ఇప్పటికే రష్యా నుంచి భారీ స్థాయిలో మనం ఆయిల్ని దిగుమతి చేసుకోవడంపై ట్రంప్ హెచ్చరికలు చేశారు. సో రష్యా నుంచి ఆయిల్ని కొనుగోలు చేయవద్దు, రష్యా నుంచి ఆయిల్ని నిలిపివేయాలి, అమెరికా నుంచే ఆయిల్ని కొనుగోలు చేయాలి అనే విధంగా ట్రంప్ ఇప్పటి వరకు వ్యాఖ్యానించారు. అందుకు అనుగుణంగా మొదట 25% టారిఫ్లను భారత్పై ప్రయోగించారు. మరోసారి సో రష్యాతో డీల్స్ని కొనసాగిస్తే ఇంకా కూడా టారిఫ్లు పెంచుతామన్నారు. అందుకు తగ్గట్టుగానే రెండోసారి కూడా 50% టారిఫ్లను పెంచారు ట్రంప్. వీటేటిని కూడా పట్టించుకోలేదు. ఒకవేళ ట్రంప్ 50% టారిఫ్లు వేస్తే భారత ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం చూపుతుంది. సో భారత్ దిగి వస్తుంది, రష్యాతో డీల్స్ అన్నింటినీ కూడా క్లోజ్ చేసుకొని రష్యా నుంచి ఆయిల్ని దిగుమతి చేసుకోవడం నిలిపివేసి తమ దగ్గరే ఎక్కువ ధరకు అమెరికా నుంచి ఆయిల్ని కొనుగోలు చేస్తుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భావించారు. కానీ ట్రంప్ దిమ్మ తిరిగేలా, అమెరికాకు బుద్ధి చెప్పేలా ఏమాత్రం తలగ్గలేదు ఇండియా. మన భారత ప్రధాని సింహంలా జూలు విదిల్చారు. నేరుగా చైనాతో సంప్రదింపులు జరిపారు, నేరుగా రష్యాతో మళ్ళీ సంప్రదింపులు జరిపారు. రష్యా, చైనా, ఇండియా కలిస్తే, ఈ మూడు అగ్రదేశాలు, శక్తివంతమైనటువంటి దేశాలు కలిస్తే అమెరికా ఈ దేశాల ముందు, ఈ దేశాల కూటమి ముందు నిలబడలేదు అనేటువంటి ఒక మెసేజ్ను ప్రపంచానికి, ముఖ్యంగా మనల్ని బెదిరించడానికి ప్రయత్నించినటువంటి అమెరికాకు భారత్ సత్తా ఏంటో చూపించింది భారత ప్రభుత్వం, భారత ప్రధాని మోదీ. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు S-400 సిస్టమ్స్ను, ఆ మిషనరీని ఎక్కువ సంఖ్యలో కొనుగోలు చేయడానికి సంప్రదింపులు జరిపారు. దీనికి సంబంధించినటువంటి లాంఛనాలను త్వరలోనే పూర్తి చేయబోతున్నారు. మరిన్ని S-400 వ్యవస్థలు, మరిన్ని S-400 భారతదేశానికి ఆపరేషన్ సింధూర్ టైంలో సుదర్శన చక్రంలా పనిచేసిన, పాకిస్తాన్కు బుద్ధి చెప్పినటువంటి S-400లు మరిన్ని భారత్కు రాబోతున్నాయి. ఇప్పటికే రష్యాతో కలిసి మనం డిఫెన్స్ విషయంలో దాదాపుగా 2020, 2024లో ఒకసారి మనం పరిశీలన జరిపితే మన ఇండియా వివిధ దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ఆయుధాలను ఒకసారి పరిశీలిస్తే దాదాపుగా 36% రష్యా నుంచే మనం కొనుగోలు చేశాం. ఆ తర్వాత 33% ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేశాం. ఆ తర్వాత 13% ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేశాం. మొదటి ప్లేస్లో మనం రష్యా నుంచే ఆయుధాల్ని కొనుగోలు చేస్తున్నాం. రష్యా ఇచ్చినటువంటి వెపన్స్ అన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తున్నాయి. అలాగే రష్యాతో కలిసి ఇండియా కలిసి పనిచేసినటువంటి బ్రహ్మోస్ ప్రపంచంలోనే శక్తివంతమైనటువంటి మిసైల్స్లో ఒకటిగా పేరు తెచ్చుకున్నటువంటి బ్రహ్మోస్. సో రష్యాతో కలిసి ఇండియా కలిసి ఈ వెపన్ని డిజైన్ చేసింది, ఈ మిసైల్ని డిజైన్ చేసింది బ్రహ్మోస్. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా బ్రహ్మోస్ని ప్రయోగించినట్టుగా ఆర్మీ అధికారులు కూడా చెప్పారు. సో ఆపరేషన్ సింధూర్లో S-400, అలాగే భారత్ దగ్గరున్నటువంటి డిఫెన్స్ సిస్టమ్, భారత్ దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ ముఖ్యంగా భారత్ దగ్గర ఉన్నటువంటి ఫైటర్ జెట్స్, ఇలా ప్రతిదీ కూడా భారత శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి, ముఖ్యంగా కుక్క తోక వంకర అనే విధంగా వ్యవహరించే పాకిస్తాన్కు భారత్ శక్తి ఏంటో చాటి చెప్పింది ఇండియా. ఇప్పుడు తాజాగా రష్యాతో మరో భారీ బిగ్ డీల్ చేయబోతుంది. అందుకు తగ్గట్టుగా అన్ని రకాల లాంఛనాలను పూర్తి చేసింది, ప్రోటోకాల్స్ను పూర్తి చేసింది. త్వరలోనే వీటికి సంబంధించినటువంటి ఈ ఫైళ్ళ మీద అటు ఇండియా, రష్యా కూడా సైన్ చేయబోతున్నాయి. మరిన్ని S-400 systems ఇండియాకు రాబోతున్నాయి. అదేవిధంగా ఇప్పటికే రష్యా నుంచి భారీ స్థాయిలో హెలికాప్టర్స్ను, సుఖోయ్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. వీటి పనితీరు అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా లైసెన్స్డ్ ప్రొడక్షన్ను కూడా, ముఖ్యంగా ఈ హెలికాప్టర్స్ విషయంలో కావచ్చు, ముఖ్యంగా బ్రహ్మోస్కు సంబంధించి కావచ్చు, ఇలా అనేక ప్రాజెక్టులో రష్యాతో కలిసి పనిచేస్తుంది. ఇక మీదట కూడా కలిసి పనిచేస్తాం. S-400తో పాటుగా S-500 సిస్టమ్ను కూడా, డిఫెన్స్ సిస్టమ్ను కూడా, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని త్వరలోనే తయారు చేయబోతున్నాం అని కూడా భారత్ చెబుతుంది. చైనాలో భారత ప్రధాని మోడీ పర్యటన అమెరికాకు ఒక చెప్పు దెబ్బలా మారింది. అమెరికా ఆంక్షల నుంచి, బెదిరించే స్థాయి నుంచి ఇప్పుడు రిక్వెస్ట్ చేసే స్థాయికి అమెరికా చేరుకుంటుంది. ఇప్పటికే చైనా పర్యటన తరువాత అమెరికాకు సంబంధించినటువంటి రాయబారులు కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు, కొన్ని ట్వీట్స్ చేశారు. ఎప్పటిలాగే భారత్, అమెరికా కలిసి పనిచేయబోతాయి. ఈ రెండు కూడా ప్రజాస్వామ్య దేశాలు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్తో ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులను కలిసి కూర్చొని మాట్లాడుకుంటే వాటిని పరిష్కారం చేసుకుంటామంటూ ఇప్పుడు దిగి వచ్చి అమెరికాకు సంబంధించినటువంటి ప్రతినిధులు మాట్లాడుతున్నారు. అయినా సరే అమెరికాతో ఇకపై అమెరికా చేసేటువంటి హెచ్చరికలను ఏమాత్రం పట్టించుకునేది లేదు అని మోదీ చెప్పకనే చెప్పారు. ఎప్పటిలాగే తమ శాశ్వత మిత్రుడు రష్యానే అనేటువంటి విషయాన్ని మరోసారి అమెరికాకు, ప్రపంచానికి చాటి చెబుతున్నారు మోదీ. మరిన్ని S-400ను అమెరికా నుంచి దిగుమతి చేసుకోవడానికి భారత్ సిద్ధమవుతుంది. సో పాకిస్తానే కాదు, ఎలాంటి దేశాలకైనా సరే, ఏ శత్రు దేశం నుంచి అయినా సరే భారత్పై ప్రయోగించేటువంటి మిసైల్స్ను, ఫైటర్ జెట్స్ను గాల్లోనే అడ్డుకుని వాటిని పేల్చేసేటువంటి శక్తి సామర్థ్యాలున్న S-400లు మరిన్ని భారత్కు చేరుకోబోతున్నాయి. ఇప్పటికే రావాల్సినటువంటి 2 S-400లు కూడా రాబోయేటువంటి 2 సంవత్సరాల్లో కూడా వాటిని అందచేయడానికి రష్యా సిద్ధంగా ఉన్నట్టుగా ప్రకటించింది. అలాగే కొత్త S-400ను కూడా భారత్కు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ప్రాథమికంగా తాము సిద్ధమైనట్టుగా కూడా రష్యా చెప్తుంది. మీరేమనుకుంటున్నారు? మరిన్ని S-400లు మన ఇండియాకు చేరుకుంటే భారత్ ఎంత శక్తివంతంగా మారుతుంది, పాకిస్తాన్కు ఎలాంటి బుద్ధి చెప్పబోతుంది, అదేవిధంగా మనల్ని బెదిరించి భయపెట్టాలని చూసినటువంటి ట్రంప్కు, అమెరికా అధ్యక్షుడుకు దిమ్మ తిరిగే షాక్కులు ఇస్తున్నటువంటి ప్రధాని వ్యవహారశైలిపై, ప్రధాని మోదీ గట్స్పై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.